అసలు నిజంగా Law of Attraction పనిచేస్తుందా?
Law of Attraction పనిచేస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసినా పనిచేస్తుందండి.
ఒక 1 అవర్ క్లాస్ వల్ల వాళ్ళు సక్సెస్ సాధించగలరంటారా?
ఎప్పుడైతే బాడీ రీఛార్జ్ అయింది అనుకోండి, పని చేయడం మొదలు పెడుతుంది. ఎలా అంటే,
నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach Vishwam Vijay garu. Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే.
నమస్కారం అండి హరిత గారు.
ఇవాళ స్ట్రైట్ గా కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నా. అసలు నిజంగా Law of Attraction పనిచేస్తుందా? దానికి సంబంధించి నాకు కొన్ని ఎగ్జాంపుల్స్ కావాలి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి హరిత గారు, Law of Attraction పనిచేస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసినా పనిచేస్తుందండి. మనకు మురళి గారు అండి, అసలు చూడండి తెలియకులు ఎలా పనిచేసిందంటే, మురళి గారు చిన్నప్పటి నుంచి చిరంజీవి గారిని కలవాలి కలవాలి బలమైన సంకల్పం అండి. సో ఎప్పుడైతే మనకు బలమైన సంకల్పం ఉంటాయో పంచభూతాలు మనకు సపోర్ట్ చేస్తుంటాయి ఏదో ఒక విధంగా. మనం చూసినట్టయితే డీ ప్రోగ్రామ్కి రావడం, తర్వాత చిరంజీవి గారిని కలవడం అనేది జరిగిందండి మురళి గారు. అంటే ఇక్కడ చూడండి, మురళి గారికి చూడండి తెలియజేసిన కలవడం జరిగింది. ఇంకా తెలిసి చేస్తే Law of Attraction ఇంకెంత పని చేస్తుంది మేడం. చూడండి, ఎంతో మంది మన క్లాస్లో అటెండ్ అయిన తర్వాత ఓకే చేయడం జరిగింది. తెలియక చేసిన Law of Attraction పనిచేసింది. ఇంకా తెలిసి చేస్తే ఎలా పనిచేస్తుంది చెప్పండి హరిత గారు.
అంటే Law of Attraction తెలిసినా తెలియకపోయినా అది దాని ఒక దృఢ సంకల్పంతో ఉంటే ఖచ్చితంగా అది కోరిక నెరవేరుతుంది.
పనిచేస్తుంది మేడం. చూడండి, ఏదైనా ఒక వస్తువును పైనుంచి ఒక వస్తువును కిందకి వేసాం మేడం, కింద పడుతుంది. మీరు తెలిసేసిన గ్రావిటేషన్ గురించి మీకు తెలిసేసినా పడుతుంది, తెలియకేసినా పడుతుంది. Law is the law. Same like that మన పార్టిసిపేషన్స్ కూడా ఎన్నో రిజల్ట్స్ వచ్చాయి. ఇక్కడ నేను చెప్పడం కంటే మీరే చూడండి.
లెక్చర్ అటెండ్ చేసిన తర్వాత మాకు ఏది అనుకుంటే అది, మతలబ్ టీచర్స్ కావాలంటే టీచర్స్ ఈ రోజు మాకు టీచర్స్ కావాలనుకుంటే 2 రోజుల తర్వాతనైనా 3 రోజుల తర్వాతనైనా టీచర్ దొరుకుతారు. వాళ్ళే వాళ్ళ తరపు నుంచే. మీరు చెప్పిన లెక్చర్స్ నేను ప్రతిదీ ఫాలో అవుతున్నా. మైండ్ లో ఫిక్స్ అయిపోయింది, టోటల్ మైండ్ లో ఫిక్స్ అయింది.
అవ్వాలండి.
అసలైన ఆనందం సార్ మీ లెక్చర్ వల్లనే దొరికింది నాకు.
Right madam, thank you.
Sir, thank you very
Magical అండి. కొంతమంది దీని ద్వారా ఇల్లు మేనిఫెస్ట్ చేసుకున్నారు, కొంతమంది కారు మేనిఫెస్ట్ చేసుకున్నారండి, కొంతమంది వారు కోరుకున్న జాబు, అదేవిధంగా కొంతమంది బిజినెస్లో గ్రోత్, మనీ రావాలి, స్టక్ అయిపోయింది మనీ రావట్లేదు, వారికి రావడం జరిగింది. కొంతమంది డెప్స్ ఉన్నాయి, క్లియర్ అవ్వట్లేదు, క్లియర్ చేసుకున్నారు. బట్ ఏంటంటే సిస్టమేటిక్ ట్రైనింగ్ అనేది అవసరం. చూడండి, వీడియోలో కొద్ది సమయం ఉంటుంది మేడం, బట్ ట్రైనింగ్ ఒక ప్రాపర్ ట్రైనింగ్ దగ్గర తీసుకొని ఒక సిస్టమేటిక్ వేలో అప్లై చేస్తుంటే వారికి రిజల్ట్స్ వస్తుంటాయి. సో అందుకోసం మేము ట్రైనింగ్స్ కూడా కలెక్ట్ చేస్తున్నామండి హరిత గారు.
అంటే మీరిచ్చే డైలీ ఒక క్లాస్, ఒక 1 అవర్ క్లాస్ వల్ల వాళ్ళు సక్సెస్ సాధించగలరంటారా?
ఎస్,
జనరల్ గా ఉన్న డౌట్స్ నేను అడుగుతున్నాను, అందుకే చెప్పాను స్ట్రైట్ గా అడుగుతానని.
కరెక్ట్ అండి. అయితే లేదు, కరెక్ట్ మేడం. అయితే నేనేమంటానంటే, ఒక స్టోన్ ఉంది, స్టోన్ మీద వర్షపు చుక్కలు పడుతున్నాయి మేడం. నిజంగా స్టోన్ బ్రేక్ అవుతుందా మేడం? కంటిన్యూస్గా వర్షపు చుక్కలు రాయి పైన స్టోన్ పైన పడుతున్నాయి. ఈ స్టోన్కి ఏమైనా డ్యామేజ్ కానీ బ్రేక్ కానీ డాట్స్ కానీ ఏర్పడతాయి మేడం? కంటిన్యూస్ కన్సిస్టెన్సీగా పడుతున్నాయి. ఎస్, పడతాయి డెఫినెట్గా. ఆ స్టోన్ బ్రేక్ అవుద్ది. ఎలా అంటే చూడండి, consistency is most important madam. కన్సిస్టెన్సీగా వర్షపు చుక్కలు మీరు చూస్తూ ఉంటారు, ఏది ఆ రివర్స్ పక్కే మట్టి స్టోన్స్ కూడా కోసేస్తుంది రివర్. చూసారా? నా మామూలుగా ఆ వాటర్ వర్షపు చుక్కలకి పవర్ ఉండదు, బట్ కన్సిస్టెన్సీ డ్రాప్స్ ఉంటాయి చూసారా, వాటికి పవర్ ఉంటాయి. మొబైల్కి మనం ఛార్జింగ్ పెడతాం మేడం, ఓకే 1 అవర్ పెడుతుంటాం, అది డే ఎంత వస్తుంది?
మరి 1 అవర్ డే పెడితే డే అంతా వచ్చింది కదా. సేమ్ దగ్గర మన క్లాస్ కూడా అంతే అండి. ఎవ్రీ డే 1 అవర్ ఉంటాయి మేడం మార్నింగ్ ప్రాక్టీస్. వాటి ద్వారా ఏమవుతుందంటే ఒక రీఛార్జ్ అవుతారు, బాడీ రీఛార్జ్ అవుతుంది,
మంచి ఎగ్జాంపుల్ చెప్పారుగా.
బాడీ రీఛార్జ్ అవుతుంది మేడం. ఎప్పుడైతే బాడీ రీఛార్జ్ అయింది అనుకోండి, పని చేయడం మొదలు పెడుతుంది. ఎలా అంటే చూడండి, మన క్లాస్లో ఏంటంటే ధనాకర్షణ క్రియతో స్టార్ట్ అవుతుంది. ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం సీక్రెట్ మంత్రం ఉంటుంది. అది మేము బయటకు రివీల్ చేయం, అది కేవలం అక్కడే ఉంటుంది. ఆ మంత్రాన్ని రిపీట్ చేయడం వల్ల ఎంతో మందికి గ్రేట్ రిజల్ట్స్ వచ్చింది. బీజ మంత్రం ఉంటుంది. నెక్స్ట్ దాని తర్వాత కొంతమంది ఇల్లు కావాలని కోరుకుంటారు, కొంతమంది కారు, అవి ఎలా మేనిఫెస్ట్ చేయాలి. ముఖ్యంగా టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ అనేది ఒకటి ఉంటుంది, ఎక్కడ ఉండదు మేడం టీటా స్టేట్, ఒక యూనిక్నెస్ అది. సో దాన్ని కనుక ఎవ్రీ డే కనుక ప్రాక్టీస్ చేయగలిగితే వారు అద్భుతాలు సృష్టిస్తారు. ఒకటే మేడం, జీవితం అద్భుతంగా ఉండాలి అంటే మన క్లాస్కి రావాలి. సో ఎందుకంటే కలలు కనడం మీ వంతు, వాటిని సాకారం చేయడం మా వంతు అని చెప్పి Vishwam Vijay అకాడమీ అనేది మేము స్టార్ట్ చేసాం.
కొన్ని వందలాది online classes, law of attraction classes మీరు నిర్వహించి ఉన్నారు, నిర్వహిస్తున్నారు.
అవును,
ఏంటండి మీ గోల్ ఏంటి అసలు?
ఎస్, అందరికీ అండి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి Law of Attraction చేరాలి. ఎందుకంటే Law of Attraction అనేది చాలా మోస్ట్ పవర్ఫుల్. ఇప్పుడు ఓన్లీ కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది. అంటే సెలబ్రిటీస్ యూజ్ చేస్తున్నారు మేడం, పొలిటీషియన్స్ యూజ్ చేస్తున్నారు, కామన్ మ్యాన్ కూడా యూజ్ చేయడం మొదలు పెట్టాలి. ప్రతి ఇంట్లో ఒక కోటీశ్వరుడు తయారవ్వాలి, ప్రతి ఇంట్లో ఒక సక్సెస్ఫుల్ పర్సన్ బయటికి రావాలి. అంటే Law of Attraction తెలిస్తే ఏమవుతుందంటే 10 years of సక్సెస్ను 1 ఇయర్లో అచీవ్ చేయొచ్చు.
ఒక డే పాజిటివ్గా స్టార్ట్ అవ్వాలి, ఒక అనుకున్న సక్సెస్ సాధించాలి అంటే ఒక 1 అవర్ మీకు కేటాయిస్తే చాలా డైలీ. అంటే మార్నింగ్ 6 to 7 ఎక్కడ ఉన్నా మీరు ఆన్లైన్ క్లాసెసే కాబట్టి అటెండ్ అవ్వచ్చు అంటారు.
ఎస్ అవునండి, yes అవునండి,
ఇంకా మీరు ఎప్పుడూ చెప్తుంటారు ఫ్యామిలీతో కలిసి అటెండ్ అవుతే ఫ్యామిలీ అందరికీ సక్సెస్ వస్తుంది, అందరు కలిసి వింటే అని. సో ఎలాంటి సమస్యలైనా మీరు పరిష్కరిస్తారా? అంటే ఒక దారి చూపిస్తారా?
షూర్ అండి, డెఫినెట్లీ. అందుకోసం ఒక డెమో క్లాస్ అనేది మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డెమో క్లాస్ తర్వాత కూడా మెయిన్ క్లాసెస్ ఉన్నాయి. మీరు చూడండి, చాలా నామినల్ ఫీలో, రీజనబుల్ ఫీలో, హైయెస్ట్ వాల్యూలో మేము సబ్జెక్ట్ ఇస్తున్నాం. సో ఎక్కడ లేకుండా హైయెస్ట్ వాల్యూ మన దగ్గర ఉంటుంది మేడం. ఎవరికైతే వాల్యూ రావాలి, రిజల్ట్స్ రావాలని కోరుకుంటే మాత్రం మా క్లాసెస్ అనేది చాలా హెల్ప్ అవుతాయి వారికి.
ఫీ కూడా ఉంటుందేమో, అంటే మిగతా అందరితో కంపేర్ చేసుకుంటే మీది చాలా తక్కువ ఫీతో, ఎక్కువ ఏం లాభం ఆశించకుండా అందరికీ మంచి జరగాలనే ఒక సదుద్దేశంతో మీరు స్టార్ట్ చేశారు.
ఎస్పీ చాలా తక్కువ అండి, నా చాలా చాలా తక్కువ ఉంటుంది. అవునండి,
ఓకే, డెమో క్లాసెస్ కూడా ఉంటాయి, అది నచ్చితే రెగ్యులర్ క్లాసెస్ ఫ్యామిలీ అంతా కలిసి అటెండ్ అవుతే ఇంకా మంచిదంటారు.
అవునండి.
Thank you Vijay గారు, thanks for coming. More details కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.